శీర్షిక గోపాలు. గోపాలు, గుడవ గుడగుడ ఏడవకు బిడ్డ, ఎల్లకాలం బతకనీకి రాలేరా, సచ్చేదాకా బతకనీకి వచ్చినం, సచ్చినాక నలుగురు తలుసుకునేలా బతికినం, ఇప్పుడు గోపాలు తల్లని తలుసుకునేలా పోతున్నా. నన్ను తలిసి ఎక్కెక్కి ఏడవకు బిడ్డ. ఏ తల్లికైనా పిల్లలు పుట్టినప్పుడు కాదురా, గొప్పగా ఎదిగినప్పుడే సంబరం. గా ముచ్చట తీర్చినవు కొడుకా. నిన్నేపాటి పాయరంగా పెంచిన్నో ఎరకలే, నన్ను మాత్రం సాగుదలకు కూడా సంక సంకల సంటిపిల్లోలే చూసుకున్నావు కొడుకా. కన్నందుకు నాకే కోరిక లేదు బిడ్డ, నీ నెత్తిన నాలుగిత్తులు వేయాలనే ఆశ తప్ప. ఆశ తీరకనే ఆయ విడిచిన గోపాలు. అయినా రందిబోకు బిడ్డ, నీ పెళ్లినాడు వాన చినుకులై నిన్ను దీవిత్తా, యాదుంచుకో. నిన్నొదిలి ఏడికి పోలేరా, నీ సెంపల పెట్టిన ముద్దులల్లా, నీకోసం గురిగిల దాసిన నీకోసం గురిగిల దాసిన పలారంలా, నీ వైలల్లా నా కోసం రాసిన అచ్చరాలల్లా బతుకున్న బిడ్డ. గుర్తొచ్చినప్పుడల్లా గుండెల కద్దుకో. చిన్నప్పుడు నిన్ను నా బొచ్చ మీద వేసుకొని చెప్పిన బతుకు కథల ముచ్చట్లన్నీ మల్లా మల్లా నీ గుండె చెవిలా చిన్నంగా చెబుతా. నీ ఏలిసిన చెల్లెను నీ అచ్చరాల ఏలుబట్టి సోపతైన అక్కాజెల్లల్లా అన్నదమ్ములందరినీ నీ ఎంట ఉండుమని చెప్పిన బిడ్డ. ప్రేమగా నిన్ను పిలిచి బువ్వ పెట్టే తల్లుల ముఖాలల్లా నువ్వు తింటుంటే నవ్వే నా నవ్వు కనబడుతుంది చూడు బిడ్డ. గోపాల, నీకు చదువు చెప్పిన సారును నువ్వు దలిసినట్టే నీ కాడ చదువుకునే పిల్లలు నిన్ను దలుసుకునేలా చదువు చెప్పు బిడ్డ. వాళ్ళు నిన్ను దలుసుకుని సంబరపడ్డప్పుడల్లా వాళ్ళ నవ్వుల్లా నేను నీకు అగుపడతా. అచ్చరాల వ్యవసాన్ని ఇడువకు గోపాలు, నీకింత కూడుబెట్టినా కూసింత పేరు తెచ్చినగా అచ్చరాల్లోనే నేనుంటా బిడ్డ, ఏడువకు. నేనెళ్ళిన లోకాన కైకిలికి ఆళ్ళయింది, ఆడ ఆయమన్నా బువ్వ పెట్టలే. ఈసారన్నా నువ్వు వీడికొచ్చే ఆళ్లకు కాసింత పాశమన్నం అండి పెడతా. పైలం కొడుక, వచ్చిపోయే తొవ్వల్లా పిల్లగాలినై నిన్ను కంట కనిపెడితేనే ఉంటా. నీ పని చేసుకోపో, నా పనికి నే పోతున్నా.